ఎవరు బాగా చెప్తారో వాళ్ళకని చెప్పి అదే చెప్పడం.
చెప్పు చెప్పమ్మా.
నమస్కారం అండి. నా పేరు జ్యోతి. నేను కొండపల్లి మల్లయ్య కుమార్తెను. నేను కొండపల్లి మల్లయ్య కుమార్తెను మాట్లాడుతున్నాను. అయితే నిన్న కేసీఆర్ న్యాయం చేశారని అనుకుంటున్నారు శరత్కి, కానీ న్యాయం కా మాకు అన్యాయం, శరత్కి న్యాయం చేశారు కానీ మాకు అన్యాయం చేశారు. కానీ తాను రెండు కుటుంబాలను స్పందించి తను స్పందించి రెండు కుటుంబాలకు న్యాయం చేయాలా పరిష్కరిస్తే నాకు మాకు ఇంత బాధ ఉండేది కదా, మేము కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యే వాళ్ళం కదా. కానీ ఒక్కడే చెప్పి తప్పుడు మాటలు చెప్పడం చెప్పి విని ఆ దాన్నే పరిష్కరించుకుంటా ఆ సరే అని ఇట్లా అనడం న్యాయం కాదు కదా. అసలు సమస్య ఏంటంటే నా మా నాన్న తండ్రి పేరు కొండపల్లి రాజలింగు, మా కొండపల్లి కొండపల్లి శంకరయ్య తండ్రి పేరు కొండపల్లి మల్లయ్య. వాళ్ళిద్దరు అన్నదమ్ములు, సొంత అన్నదమ్ములు సార్. వాళ్ళు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు అన్నదమ్ముల కొడుకు కొడుకులు ఈ కొండపల్లి మల్లయ్య, కొండపల్లి శంకరయ్య. వీళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి సంబంధించిన భూమి వీళ్ళు ఈ సమస్య ఇట్లానే ఎన్నో రోజుల నుంచి కొనసాగుతుంది. అయితే కొండపల్లి ఆ మల్లయ్య పేరు మీద ఏడెకరాల ఒక గుంట పట్టా ఉన్నదా మాకు తెలియకుండానే, అది తాతలాస్తే దొంగతనంగా తను ఏడెకరాల ఒక గుంట మేము ఎక్కడ పాలు అడుగుతామో అని దొంగతనంగా ఆ ఏడెకరాల ఒక గుంటను పట్టా చేసుకున్నాడు. అయితే ఈ కొండపల్లి రాయలింగ్ పేరు మీద రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు ఉంది. ఆ ఇరవై రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటల్ని కూడా మేము పట్టా చేసుకోవాలనుకుంటే దానిలో వాటా కావాలన్నాడు. దానిలో వాటా కావాలంటే మరి ఏడెకరాల ఒక గుంట కూడా ఉమ్మడాస్తే కదా, ఈ రెండు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు ఏడెకరాల ఒక గుంట ఈ రెండు ఉమ్మడాస్తే కదా, ఆ ఏడెకరాల ఒక గుంటలో కూడా మాకు వాటా కావాలని మేము దరఖాస్తు చేసుకుంటే అది కొత్త రిజిస్ట్రేషన్ ప్రకారం కొండపల్లి శంకరమ్మ మీద ఏడెకరాల ఒక గుంట పట్టా వచ్చింది. ఆ పట్టా వచ్చినందుకు దాని మీద మాకు పాస్ బుక్కులు రాలేదు, చెక్కులు రాలేదు, పైసలు రాలేదు. మీరు ఏ ఆఫీస్లో ఎంక్వైరీ చేసుకున్నా మేము ఎక్కడికంటే అక్కడికి వస్తాం. కానీ శరత్ ఇక్కడ మేము పైసలు తీసుకున్నాం ఇట్లా అన్యాయం చేస్తారు అని చెప్పిండు. కానీ అదంతా తప్పుడు సమాచారం. వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారు, కోటీశ్వర్లు ఇట్లా జాబ్ చేసుకుంటారు అనేది తప్పు. మేము గత ఇరవై ఏళ్లుగా శ్రీరాంపూర్ గ్రామం, మండలం నస్పూర్, జిల్లా మంచిర్యాలలోనే ఉంటున్నాం. మా నివాసం మాత్రం నందులపల్లి గ్రామం, అక్కడ భూములు ఉన్నాయి, అది మా గ్రామం. మేము ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడనే ఉన్నాం. కానీ నందుల హైదరాబాద్ లో ఉంటుండడం అని చెప్పడం ఎంతవరకు న్యాయం? ఇక్కడనే అతను అన్యాయం తెలుస్తుంది. ఇక్కడ అధికారులను ఎంత బోల్తా కొట్టిండో మీ అధికారులు అందరూ గుర్తించాలి ఇక్కడ. కానీ ఇప్పటికైనా మా ఇండ్ల భూములు కూడా పట్టా చేసుకుంటాడు, దొంగతనంగా పట్టా చేసుకున్నాడు. మాకు దయచేసి అధికారులందరూ స్పందించి ఈ ఏడెకరాల ఒక గుంట, రెండెకరాల ఇరవై ఐదు గుంటలు ఉమ్మడి ఆస్తి. ఈ ఉమ్మడి ఆస్తిలా మొత్తం సమభాగాలుగా రెండు వాటాలుగా చేసి మాకు పట్టా చేసి పాస్ పుస్తకంలు ఇప్పించాలి. మళ్ళీ ఇండ్ల భూమి కూడా పట్టా చేయించి మా పేరు మీద పట్టా చేయించి పాస్ పుస్తకంలు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. ఇరు ఇరు అధికారులందరూ స్పందించి ఇరు కుటుంబాలను కూర్చుండబెట్టి సమస్యను ఏంటిదనేది తెలుసుకొని పరిష్కరించి మాకు న్యాయం చేయగలని మేము కోరుకుంటున్నాము. అంతేగాని ఒక్కరే చెప్పుడు మాటలు నమ్మి ఆ సరే నీకు న్యాయం చేస్తా అని ఆ నిన్న సార్ కేసీఎం కేసీఆర్ గారు దానిలో రికార్డింగ్ లో పెట్టారు. అది ఒక్కరికి ఎట్లా, రేపు ఇంకొకరు నేను కూడా వస్తా, నాకు ఇట్లా భూమి ఉంది, ఆ మరి నేను కూడా ఇట్లా మాట నా మాటలు నమ్మి కూడా నాకు కూడా రైతు బంధు పథకం ఇవ్వాలి, నాకు కూడా పట్టా చేయాలి, ఇట్లా నాలాగా ఎంతో మంది వస్తారు. అట్లా మీరు వచ్చిన వాళ్ళందరికీ ఇట్లనే ఇచ్చుకుంటా పోతారా? ఎంక్వైరీ చేయడం ఉండదా? కేసీఆర్ గారు ఇదేనా మీ న్యాయం? ఇదేనా మీ బంగారు తెలంగాణ? బంగారు తెలంగాణ అంటారు కానీ మీరు ఎక్కడ న్యాయం చేసింది? ఇక్కడ నాకు న్యాయం చేసినట్టయితే ఒకరికి న్యాయం చేసి ఒకరికి అన్యాయం చేసుడు తగునా? ఇరు కుటుంబాలను కూర్చున్నట్టే మీరు ఇద్దరికి న్యాయం చేయాలి. కానీ ఇదైతే నాకు నచ్చట్లేదు. మేము న్యాయం చేసేదాకా పోరాడతాం. మా వాటా మాకు కావాలి. మీరు స్పందించి ఉమ్మడి ఆస్తిలో మాకు సగం వాటా కావాలి, ఇండ్ల భూములు మాకు పట్టా కావాలని, మాకు సమాన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.